దేవునికి స్తోత్రం. Hallelujah. Praise the Lord, praise the Lord, praise the Lord. దేవుడు ఒక వ్యక్తికి, మనుషులకు ఏది చెప్తే అది మనం స్థిరపరచుకోవాలి. స్థిర స్థిరపరచుకున్నప్పుడు పిల్లరా, దేవుడు ఎప్పుడు కూడా మనకు సహకారంగా ఉంటారు. మనుషుల సహకారం వేరు, దేవుని సహకారం వేరు. ఆనాడు ఇజ్రాయేలీలకు దేవుడు ఏం చెప్పారంటే పిల్లరా, సర్వ సైన్యాధిపతినైన నేను ఉండగా మీకు రాజు ఎందుకు అని దేవుడు చెప్తారు. ముందు ఇజ్రాయేల్ అడుగుతారు, చుట్టుపక్కల రాజులను చూసి, చుట్టుపక్కల ఉన్న రాజులను చూసి ఇజ్రాయేల్ కూడా మాకు కూడా రాజు కావాలి అని అడుగుతారు. అప్పుడు అన్న మాట ఏంటంటే, దేవుడు సైన్య సర్వ సైన్యాధిపతి అయినా నేను ఉండగా ఇంకా రాజుతో పని ఏంటి అని అన్నప్పుడు ఆ మాటతో కట్టుబడి ఉండాలి కదా. అట్లాగే మనం కూడా దేవుని వాక్యం ఒకటి చెప్తూ ఉంటే బైబిల్ అంతా కూడా దేవుని వాక్యం చేత నింపబడింది. ఆ వాక్యం ప్రకారం మనం ఉన్నట్లయితే, ఆ వాక్యం ప్రకారం మనం ఆ వాక్యానికి కట్టుబడి ఉంటే ఇంకా దేవుడు నిరంతరం కూడా తోడు మనకు తోడై ఉంటారు కదా. వాళ్ళు ఏం చేశారంటే, మాకు కావాలి రాజు, మాకు రాజు కావాలని గోతలు పెట్టేవారికి ఆ గోతలను భరించలేక దేవుడు ఒక రాజు కోసం ఎతికిస్తాడు. ఎతికిస్తే సౌలు రాజు దొరుకుతాడు. సౌలు రాజుని దేవుడు మొట్టమొదట రాజుగా దేవుడు నియమిస్తాడు, ఎన్నుకుంటారు. మరి అది సౌలు రాజుని ఎందుకు ఎన్నుకున్నాడంటే, ప్రజల కోరికమై ఎవరో ఒకరు రాజుగాని చేయాలనే ఉద్దేశంతో సౌలు రాజుని ఎన్నుకుంటాడు. రాజరకం రాజుగా అభిషేకించిన తర్వాత దేవుని ఆత్మ కూడా అనుగ్రహిస్తాడు. అను అనుగ్రహించిన తర్వాత దేవుని మాటను ధిక్కరించడం మొదలు పెడతాడు. దేవుని మాట ఒకటి చెప్తే సొంత ఆలోచనలతో ఇతను సొంత కార్యాలు చేస్తూ ఉంటాడు. దేవుని ఆత్మను పక్కన పెట్టేశాడు. మరి అటువంటప్పుడు కోపం రాదండి దేవునికి? వస్తుందా లేదా? ఎవరన్నా మీరు ఈ పని చేయండి, ఈ విధంగా ఉండండి అని అన్నప్పుడు తల్లి తండ్రి ఏదైనా ఎవరైనా సరే మంచిగా దేవుని యందు ఉన్నవాళ్ళు మరి చేయమాకంటే చేయకుండా ఉండాలి. దేవుని మాటకి విధేయతగా ఉండాలి. విధేయతగా లేకపోతే కోపం రాదా? వస్తా రాదా అండి? అట్లాగే దేవుని కోపం వచ్చింది. ప్రజల కోరిక ప్రకారం సౌలుని రాజుగా నియమించాడు దేవుడు. సౌలు దేవుని మాట వినకపోతే దేవుని కోపం వచ్చింది. అప్పుడు ఇంకొక రాజుని ఎన్నుకోవటానికి దేవుడు దేవునికి ఇష్టానుసారుడైన రాజును, వ్యక్తిని రాజుగా చేయటానికి దేవుడు నిర్ణయించుకున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. నిర్ణయించుకోవటంలో ఎట్లా నిర్ణయించుకుంటా అంటే దేవునికి తెలుసు ఏ కుటుంబం ఎట్లాంటిది, ఏ వ్యక్తులు ఎట్లాంటి వాళ్ళు, ఎవరు ఎట్లాంటి వాళ్ళు, ఎవరి మనసులో ఏముంది, ఏ కుటుంబంలో ఏముంది, ఎవరు ఏ విధంగా జీవిస్తున్నారు అని దేవుని తెలుసు. ప్రపంచంలో ఉన్న కుటుంబాలన్నీ, వ్యక్తులందరికీ అందరి సంగతి కూడా దేవునికి తెలుసు ప్రియులారా. అప్పుడు ఒక యెషయి కుటుంబం కనబడింది. యెషయి అంటే కుటుంబీకుడు, యెషయా అంటే ప్రవక్త. యెషయి కుటుంబంలోకి వ్యక్తిని పంపించి, నేను ఈ కుమారుల్లో, యెషయి కుమారుల్లో నేను ఒకరిని రాజుగా నియమించబోతున్నాను, తీసుకురండి అంటారు దేవుడు. ఆ కుమారులందరినీ కూడా పట్టుకొస్తాడు. పట్టుకొచ్చిన తర్వాత మొదటిగా పెద్దవాడికి రాజరికం వస్తుందనే ఉద్దేశంతో పెద్దవాడిని నిలబెడతారు. దేవునికి ఇష్టంగా లేడు కనుక ఇతను పనికిరాడు. రెండోవాడు, మూడోవాడు, నాలుగోవాడు, ఐదోవాడు, ఆరోవాడు, ఏడుగురిని నిలబెడతారు. వారెవరు కూడా దేవునికి పనికిరారు. చివరిగా ఎనిమిదో వాడు ఉన్నాడు, ఇక్కడ రాలా. అతను ఏం చేస్తున్నాడు? అతను పని చేసుకుంటూ, అతను కార్యం చేసుకుంటూ దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నాడు, దేవుణ్ణి మహింపరుస్తూ ఉన్నాడు, దేవుణ్ణి ఘనపరుస్తూ ఉన్నాడు, దేవుణ్ణి కీర్తిస్తూ ఉన్నాడు.
అప్పుడు అతన్ని పట్టుకురామని పంపించి వాడు వచ్చే వరకు కూడా ప్రవక్త అక్కడే ఉంటాడు. దేవుని మాట ప్రకారం అతను తీసుకొచ్చి రాజుగా నియమిస్తాడు ప్రియులారా. రాజుగా నియమిస్తారు. దేవునికి అనుకూలంగా నడిచే వ్యక్తి దావీదు మహారాజు. అందుకనే దావీదుని రాజుగా ఎన్నుకుంటాడు. ఎన్నుకున్న తర్వాత కొంతకాలం అయిన తర్వాత మరి సాతాను చేత శోధించబడతాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. దేవునికి ఇష్టంగా నడిచే మనుషులు సాతాను చేత శోధించబడినప్పుడు దేవుడు అక్కడ ముందుగా అక్కడ ఉండి వారి దగ్గరే ఉండి ఆ విపత్తు నుంచి విమోచించటానికి సిద్ధంగా ఉంటాడు దేవుడు ప్రియులారా. యుద్ధం వచ్చినప్పుడు దావీదు తన సైన్యాన్ని లెక్క పెడతాడు. లెక్క పెట్టించమని ఆజ్ఞయిస్తాడు. ప్రవక్త అంటానే ఉంటాడు, ఏమని? సైన్యాన్ని లెక్క పెట్టిస్తున్నావు, దేవునికి ఇష్టం లేదు, ఈ పని చేయకు అని అంటానున్నాడు. అయినా సరే ఆ మాట వినిపించుకోవాలా. సైన్యాన్ని లెక్క పెట్టినప్పుడు దేవునికి కోపం వస్తుంది ప్రియులారా. ఎందుకంటే అట్లాగే దేవునిలో ఉన్నవారికి, ప్రభుని ఎరిగిన వారికి, దేవాదేవుడు ఎరిగిన వారికి ఏదో ఒక విషయంలో తప్పు చేస్తూనే ఉంటారు ప్రియులారా. అన్నప్పుడు మరి మనం గ్రహించాలి దేవుని చిత్తం ఏంటో అని. దావీదుకి అక్కడ దేవుడు తోడున్నాడు. అందుకని దేవునికి వ్యతిరేకంగా అంటే సైన్యాన్ని లెక్క పెడతాడు. ఎందుకని? సైన్యం లేనప్పుడు ఏం చేశాడు? సింహంతో పోరాడి సింహాన్ని జయించాడు. గొలియాత్తో జయించి గొలియాత్తో పోరాడి గొలియాతును జయించాడు. అప్పుడు సైన్యం లేదు కదా, ఒంటరిగా ఉన్నాడు. ఒంటరిగా ఉన్నప్పుడు ఎన్నో విజయాల్ని దేవుని సహాయంతో, ప్రభు సహాయంతో మరి గెలిచేవాడు ప్రియులారా. అటువంటి దావీదు సైన్యం వచ్చిన తర్వాత, రాజు వచ్చిన తర్వాత ఏదో ఒక సందర్భంలో సైన్యాన్ని లెక్కించడం ప్రారంభించాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. స్తుతి ఆరాధనలో ఉన్న శక్తి దేనిలోనూ లేదు ప్రియులారా. ఆయన దేవుడు స్తుతులనే సింహాసనం మీద కూర్చుని ఉంటాడు. మన మధ్యన ఆయన స్తుతులనే సింహ సింహాసనం మీద ఆయన కూర్చుని ఉంటాడు. స్తుతి అందుకనే దావీదు మహారాజు నిరంతరం స్తుతి చేస్తూ ఉండేవాడు, స్తుతి ఆరాధన చేస్తూ ఉండేవాడు. దేవునికి మహిమ కలుగునుగాక. Hallelujah, praise the Lord, praise the Lord. మరి దేవునికి వ్యతిరేకమైన ఆ కార్యము దావీదు మహారాజు పొరపాటు చేసినందుకు ఎటువంటి పశ్చాత్తాపడుతున్నాడో చూడండి ప్రియులారా. ఒకటో దినవృత్తాంతాలు ఇరవై ఒకటి ఎనిమిది తొమ్మిది వచనాల్లో దావీదు, నేను ఈ కార్యం చేసి అధిక పాపము తెచ్చుకొంటిని, నేను మిక్కిలి అవివేకంగా ప్రవర్తించితిని, ఇప్పుడు నీ దాసుని దోషము పరిహరించుమని దేవునితో మొరపెట్టగా యెహోవా దావీదుకు దర్శకుడు గాదుతో ఈలాగు సెలవిచ్చెను. హల్లెలూయా, ప్రైజ్ the lord. చూశారండి, పశ్చాత్తాపం. పశ్చాత్తాపమే మనిషికి దేవుని దగ్గర చేరటానికి మార్గం. పశ్చాత్తాపడకుండా పాపం మీద పాపం, పాపం మీద పాపం చేస్తూ పోయామనుకోండి, పశ్చాత్తాపం మేడది. పశ్చాత్తాపం కోసం దేవుడు ఎదురు చూస్తూ ఉంటాడు. ఎప్పుడు పశ్చాత్తాపడతాడా, ఎప్పుడు పశ్చాత్తాపంతో నా దగ్గరికి వస్తాడా, నా దగ్గర ఎప్పుడు పశ్చాత్తాపడతాడా చేసిన తప్పుకు, చేసిన పాపానికి అని ఎప్పుడు కూడా దేవుడు మరి ఆ వ్యక్తి కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. పశ్చాత్తాప పడకపోతే ఏ మనుషుడు కూడా మరి ఏం చేస్తాడు ఆయన? చివరి వరకు అటు చూస్తూనే ఉంటాడు. చివరికి ప్రియులారా, సిలువ పైన వేసిన దొంగే పశ్చాత్తాపడ్డాడు, చివరిలో దేవుని రాజ్యాన్ని కొట్టేశాడు. దేవునికి స్తోత్రం. అట్లాగే చివరిని పడమని కాదు, మన ఆయుర్దాయం ఎంతవరకు ఉంటుందో తెలియదు, మనం ఎంతవరకు జీవిస్తామో తెలియదు, ఎంతవరకు బ్రతుకుతామో తెలియదు, ఎంతకాలం ఉంటామో తెలియదు, ఎన్ని సంవత్సరాలు బ్రతుకుతామో తెలియదు. కాబట్టి ప్రియులారా, నీకు సమయం వచ్చినప్పుడే, దేవుడు సమయం ఇచ్చినప్పుడే, సమయం నీ దగ్గర ఉన్నప్పుడే వెంటనే పశ్చాత్తాపడాలి ప్రియులారా. పశ్చాత్తాపడినప్పుడు మనకు పాపానికి పరిహారం దొరుకుతుంది దేవుని దగ్గర ప్రియులారా. పశ్చాత్తాపం లేకపోతే పరిహారం ఏం దొరకదు ప్రియులారా. దేవునికి స్తోత్రం. పశ్చాత్తాపడ్డ వాళ్ళు ఎంతోమంది నీతిమంతులుగా మార్చబడ్డారు ప్రియులారా. నువ్వు ఎంత మంచివాడవైనా, ఎంత నీతిగా జీవించినా, ఎంత మంచిగా జీవించినా దేవుని యందు తగ్గించుకోవటం ఒకటి, పశ్చాత్తాపం ఒకటి కలిగి ఉంటే ప్రియులారా నువ్వు నీతిమంతులుగా మార్చబడతావు ప్రియులారా దేవుని దృష్టిలో. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. చివరికి దేవుడు ఏం చెప్పారు ఈ పశ్చాత్తాపానికంటే ఒక మార్గం ఏర్పాటు చేశారు. దావీదుకి ఇచ్చే శిక్షలు మూడు దావీదుకే అప్పు చెప్తాడు.
ఒక శిక్ష ఏంటంటే మూడేళ్ల పాటు కరువు నీ దేశంలో ఉంటుంది, దాన్ని కోరుకుంటావు. తర్వాత రెండవది, మూడు నెలల పాటు శత్రువులు కత్తి దూసి మరి తరిమి తరిమి కొట్టబడతావు, మరి దాన్ని కోరుకుంటావు. మరి మూడవది, మూడు దినముల పాటు తెగులు చేత నాశనం ఉంటుంది, మరి దాన్ని కోరుకుంటావు. ఈ మూడు శిక్షలలో ఏదో ఒక శిక్ష నీ ఇష్టం వచ్చింది కోరుకో, ఛాయిస్ నీకే ఇస్తున్నాను అన్నాడు దేవుడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. మనమైతే ఏం కోరుకుంటాం? దేవుడే ఆ ఛాయిస్ ఇచ్చాడు అనుకోండి, మనం ఏం కోరుకుంటాం? దానిలో ఏదైతే తక్కువ ఉంటుందో, ఏదైతే తేలిగ్గా ఉంటుందో, ఏదైతే సునాయాసంగా ఉంటుందో అది కోరుకుంటాం. దావీదు అట్లా కోరుకోవాలా? దేవుని ఆత్మ కలిగిన వాడు ప్రియులారా. ఏమన్నాయంటే ప్రియులారా, చూద్దాం, ఆ మాట కూడా చదివి వినిపిస్తాం మీకు. ఒకటో దినవృత్తాంతాలు ఇరవై ఒకటి పదమూడు. అందుకు దావీదు, నేను మిక్కిలి ఇరుకులో చిక్కి ఉన్నాను, యెహోవా మహాకృప కలిగిన వాడు, నేను మనుషుల చేతిలో పడక ఆయన చేతిలోనే పడుదునుగా కానీ గాదుతో ఆయనను.
అందుకు దావీదు, నేను మిక్కిలి ఇరుకులో చిక్కియున్నాను. యెహోవా నేను మనుషుల చేతిలో పడక ఆయన చేతిలో పడుదును గాదుతో అనెను.
హల్లెలూయా, ప్రైజ్ the lord. చూడండి ఎంత గొప్ప మాట. దేవుని గురించి ఏం ఆలోచించాడు చూడండి ప్రియులారా. దేవుని కృప గురించి ఆలోచిస్తూ ఉన్నాడు. దేవుని కృప ఎంతో గొప్పది ప్రియులారా. ఆయన కృప వల్లే మనం ఇట్లా ఉన్నాం, సజీవులు లెక్కలో ఉన్నాం. ఆయన కృపను బట్టే, ఆయన కృపను బట్టే మన కార్యాలు మనం నివర్తించుకుంటూ ఉన్నాం. ఆయన కృపను బట్టే మన కార్యాలు చేసుకుంటూ ఉన్నాం. ఆయన కృపను బట్టే మనం ఏదైనా వృత్తులు మన వృత్తులు మనం చేసుకుంటూ ఉన్నాం. ఆయన కృపను బట్టే మనం ఇట్లా ఉన్నాం. ఆయన కృప లేకపోతే మనం ఏం చేయలేం. కృప అంటే ఉచితంగా ఇచ్చేదే కృప. దేవునికి స్తోత్రం. మరి మనుషులు ఉన్నారనుకోండి, ఉచితంగా ఏదైనా వస్తువు ఇవ్వటానికి ఎంతో ఇబ్బంది పడుతూ ఉంటాం, అవునా కాదా అండి? ఉచితంగా ఏదో లాభం ఉంటే కానీ అది ఎవరు ఏదైనా వస్తువు అడిగితే లాభం లేని ఏది ఇవ్వడం, ఏది ఇవ్వరు. లాభానికి ఆశించే మనుషులు మనుషులు మనుషుల సంగతి తెలుసు దావీదుకి, రాజుల సంగతి తెలుసు దావీదుకి, అందరి సంగతి తెలుసు దావీదుకి, దేవుని సంగతి తెలుసు. ఆయన మహాకృప కలిగిన వాడని. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. అందుకని మనుషులను రాజులను నమ్ముట కంటే యెహోవాను నమ్ముట మేలు అని దేవుడు గురించి దావీదు అంటూ ఉన్నాడు. హల్లెలూయా, ప్రైజ్ the lord.
అప్పుడు ఏం చేశారంటే, దేవుడు కృప కలిగినవాడు కదండి, దేవుని కృప గురించి ఆలోచించుకున్నాడు కదా. దేవుని చేతిలోనే పడతా, ఆయన ఏది ఇచ్చినా ఇష్టమే, ఎట్లా శిక్షించినా ఇష్టమే అని దేవుని ముందే ప పడేసాడు. ఇప్పుడు పిల్లోడు ఉన్నాడు అనుకోండి, పిల్లలు కొడతా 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 ఉంటే మనం భయం చెప్తా కొడతాం అనుకోండి, కొడతారుగా పిల్లల్ని, మాట పడితే కొట్టరా? కొడతారు కదా. బాగా కొడితే కొడితే ఆ కొట్టినప్పుడు ఆయనకు భయం వేసి నీ దగ్గరికి వచ్చి నిన్ను వాటేసుకుంటాడు. అప్పుడు ఏం చేస్తారు మీరు? కొడతాం ఆపేసి దగ్గర తీసుకుంటారు. అవునా? అవునా కాదా చెప్పండి? అవును. ఎందుకంటే దగ్గరికి వచ్చిన తర్వాత కొడతానికి ఇష్టపడరు. కారణం ఏంటంటే అది ప్రేమ. మరి మనుషులకే అంత ప్రేమ ఉంటే ప్రియులారా పిల్లలంటే దేవునికి మనమంటే ఎంత ప్రేమ ఉండాలి? ఆయన కృప కలిగిన వాడు ప్రియులారా, కృప కలిగిన వాడు కాబట్టి ఆయన తెలుసుకుని దావీదు ఆ శిక్షలు మూడు కూడా దేవుని ముందే పడేసాడు. దేవునికి స్తోత్రం. అట్లాగే మనం కూడా ప్రభువా ఈ తప్పు చేశాను ప్రభువా, ప్రార్థన దాన్ని మీ పాదాల ముందే పడేస్తున్నాను ప్రభువా, మీ ఇష్టం వచ్చినట్టుగా మరి మీ పాదాల దగ్గర చేర్చుకుని ప్రభువా అని మీరు ప్రార్థించండి దేవుణ్ణి. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, ప్రైజ్ the lord. అప్పుడు దేవుడు ఏం చేశారంటే చివరి శిక్ష మూడు రోజుల పాటు తెగుళ్ళు వస్తాయి కదండి. ఆ శిక్షలో అది మూడు రోజుల పాటు వస్తుంది. కానీ దేవుడు ఒక పూటకే ఆపేశారు. దేవుడికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. కొంచెమే, పది దెబ్బలు కొట్టేది ఒక్క దెబ్బ కొట్టాడు అంతే, చిన్న దెబ్బ. చూశారండి ఎంత మహా కృపామయుడో దేవుడు. అటువంటి కృపామయుడైన దేవుని సన్నిధిలో మనం ఉన్నాం, దేవుని దగ్గర మనం ఉన్నాం. మనం ఎట్లా ఉండాలి? మనం ఏ విధంగా ఉండాలి? మనం దేవుణ్ణే అడ్డు పెట్టుకుని ఉండాలి. ఆ కృప గురించి ఎప్పుడు కూడా మనం తలంచుకోవాలి. బాధ వచ్చినా, వ్యాధి వచ్చినా, కష్టం వచ్చినా, నష్టం వచ్చినా, ఏది విపత్తి వచ్చినా సరే దేవుని కృపను ఆలోచించుకోవాలి ప్రియులారా. ఎవరి దగ్గరికి వెళ్ళినా ఏం కాదు, ఎవరి దగ్గరికి వెళ్ళినా ఏం అవ్వదు. దేవుని దగ్గరికి వస్తే మరి దేవుని కృప కలిగిన వాడు కాబట్టి ప్రియులారా మనకు విమోచన జరుగుతుంది ప్రియులారా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. ప్రార్థించుకుందాం. ప్రభు మీ పాదాలకు వందనములు, స్తోత్రములు. పరిశుద్ధుడా మీకు వందనం, పరిశుద్ధుడా మీకు స్తోత్రం. ప్రభు అయా తండ్రి, ఇక్కడ కూడుకొని వచ్చిన బిడ్డలందరినీ మీ పాదాలను పెట్టాను ప్రభు. వారికి ప్రభు మీరు తోడుగా ఉండి మీరు నడిపించమని నీకు ప్రార్థన అంతయు నజరేయుడైన ప్రభు దివ్యనామమున బతిమలాడుకుని అడుగుతున్నాం తండ్రి. సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీ యొక్క నామానికి చెందిన. Hallelujah, praise the Lord, praise the Lord, praise.